నెల్లూరు జిల్లా Udayagiri నియోజకవర్గం వింజమూరు మండలంలో 50 మంది ముస్లిం సోదరులు టీడీపీలో చేరారు. TDP MLA అభ్యర్థి కాకర్ల సురేష్ వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. Vinjamuru YCP cooption MPTC Rafi మరికొన్ని కుటుంబాలు సైకిలెక్కారు. చాలా మంది నాయకులు వైసీపీలో ఇమడలేక టీడీపీలో చేరుతున్నారన్నారు. ప్రజలు టీడీపీకి ఓటేసేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. టీడీపీ గెలుపు ఖాయమని కాకర్ల సురేష్ తెలిపారు. వచ్చే ఎన్నికల్లో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో TDP party convener Raghunatha Reddy, TDP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Welcome to Telugu Desam party. పార్టీని నమ్మి, బాబు గారి నాయకత్వాన్ని నమ్మి, మా నాయకత్వాన్ని నమ్మి, ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వాన్ని నమ్మి వస్తున్నందుకు మీ అందరికీ మా ధన్యవాదాలు. అలాగే ఇంతకుముందు మనకు ఎంపీటీసీ ఎంపీపీ మోహన్ రెడ్డి గారు జాయిన్ అయి ఉన్నారు. అలాగే సుబ్బారెడ్డి గారి వారి మిస్సెస్ మన హైమావతి గారు కానీ ఇతర ఎంపీటీసీలు చాలామంది జాయిన్ అయి ఉన్నారు మనకు పార్టీలో. దాదాపుగా వింజమూరు మండలం ఎంపీటీసీలు అందరూ దాదాపుగా జాయిన్ అయినట్టే. ఇంకా వారితో కూడా మిగతా వారితో కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. వారు కూడా వచ్చేదానికి సానుకూలంగా ఉన్నారు.